వారితో మాట్లాడుతూ షరతులతో కూడిన వాగ్దానం ఉండే. దేవుడు పిలుచుకున్న ఆదికాండము పన్నెండు అధ్యాయం మొదటి వచనంలో అబ్రహామును దేవుడు పిలుచుకున్నప్పుడు ఆయన ఏమంటున్నారంటే కనుక, ఇప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటావంటే ముందు నువ్వు ఉన్న ప్రాంతం నుంచి లేచి లేచిపో, ఇక్కడ ఉండకూడదు, నువ్వు లే లేచి నువ్వేం చేస్తావు? నీ దేశాన్ని విడిచిపెట్టేయాలి, నీ బంధువుల యొద్ద నుండి నువ్వు బంధువులు విడిచిపెట్టేయాలి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి రావాలి, బయలుదేరి రావాలి. కండిషన్ ఏంటంటే నువ్వు ఉన్న ప్లేస్లోనూ ఉంటే అది నేను నీకు ఈ వాగ్దానం వర్తించదు. నీ నువ్వు ఉన్న ప్లేస్లో నుండి వాగ్దానం వర్తించదు. నువ్వు గొప్ప జనముగా అవ్వాలన్నా, నీ నామం గొప్ప చేయబడాలన్నా, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా నువ్వు చేయవలసిన పని ఏంటంటే ముందు నువ్వు ఉన్న ప్లేస్ నుంచి బయటకు వచ్చేయి, బయటకు వచ్చేయి. అంచేత ప్రతి వాగ్దానానికి ఏముంటుందంటే సాధారణంగా ఎక్కువ ఎక్కువగా ప్రతి వాగ్దానానికి ఎట్లా కండిషన్ ఉంటుంది, కండిషన్ ఉంటుంది. మన వాగ్దానంలో ఎక్కడా కూడా కండిషన్ అనేది రాయబడదు, కండిషన్ అనేది రాయబడదు. అందుకనే చాలామంది చూసి సంతోషపడిపోతూ ఉంటారు, సంతోషపడి పడి.